So hey guys, welcome to my channel. So ఈ రోజు మేమైతే గోవాకి వెళ్తున్నాం. హైదరాబాద్ నుంచి గోవాకి అయితే మేము బస్ బుక్ చేసుకున్నాం. సో మేము బస్ అయితే ఇప్పుడు మెహదీపట్నంలో ఎక్కాలి. సో మనం మెహదీపట్నం దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ప్యారడైస్ లోనే పికప్ వ్యాన్ వస్తుంది. సో ఆ పికప్ వ్యాన్ ఎక్కేసి మనం అయితే మెహదీపట్నంలో ఉన్న బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. సో మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. అలా మనం ఎన్ని రోజులు ఉండాలి, ఎక్కడ ఉండాలి, సో మనము అక్కడ ఏమేమి బీచెస్ తిరగాలి మొత్తం అనేది మీకు చెప్తాను. సో అంతేకాకుండా డే 1 నుంచి మనం ఏమేమి యాక్టివిటీస్ చేయాలనేది ప్రతిదీ చెప్తాను. సో మనకు అక్కడ తెలంగాణ ఫుడ్ కూడా దొరుకుతుంది, అది ఎక్కడ దొరుకుతుందో కూడా చెప్తాను మీకు. సో వాటర్ స్పోర్ట్స్ కూడా ఉంటాయి, వాటర్ స్పోర్ట్స్ ఎక్కడ చేయాలి, సో ఎవరి దగ్గర చేయాలి, స్కామ్స్లో పోకండి అని మొత్తం డీటెయిల్గా చెప్తాను. సో గోవా అంటే చాలా స్కామ్స్ ఉంటాయి కదా, సో ఆ స్కామ్స్ నుంచి అయితే బయటపడదాం. సో ఆ స్కామ్స్లో వెళ్ళకుండా మీరు జాగ్రత్తగా వెళ్ళి రావడం కోసమని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మీరు నేను చెప్పిన స్టెప్స్ అయితే ఫాలో అయిపోండి, సరిపోతుంది. ఓకే, మనమైతే ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. Let's get into the video.
So మా రూమ్ దగ్గర నుంచి బస్ స్టాప్ వరకు మేమైతే ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాము.
Hey guys, మొత్తానికి అయితే మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాం. సో ప్యారడైజ్ దగ్గర బస్ స్టాప్ అంట, అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఆడికి వెళ్తే మనం ఇప్పుడు బస్ ఎక్కేయచ్చు. సో అరౌండ్ 6:45 అయితే బస్ ఉంది. మేము ఎర్లీగా 6కే బయలుదేరిపోయాం. మొత్తానికైతే ప్యారడైజ్ దగ్గరికి వచ్చేసాం. మా పికప్ పాయింట్ ఇక్కడే. సో పికప్ పాయింట్ దగ్గర అయితే దిగేసాం. హెవీగా మొత్తం అన్ని ప్యాక్ చేసి పెట్టుకున్నాము మేమైతే. బస్సులో తినడానికి ఫుడ్ ఐటమ్స్ పెట్టుకున్నాము, మొత్తం లగేజ్ బ్యాగ్స్ అన్నీ పెట్టేసుకున్నాం మంచిగా. ఇక బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. సో పికప్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం మొత్తానికైతే. సో మాకు ఇప్పుడు పికప్ వ్యాన్ వస్తుందంట, ఆ పికప్ వ్యాన్ ఎక్కేసి డైరెక్ట్ బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. పికప్ వ్యాన్ అయితే వచ్చింది, పికప్ వ్యాన్లో ఎక్కేసి డ్రాప్ పాయింట్ ఎక్కడైతే మాకు.
సో మొత్తానికి పికప్ వ్యాన్ అయితే వచ్చేసింది. సో ఇది ఎక్కేసి మనం బస్ ఉన్న ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఫైనల్లీ మా పిఎస్ఆర్ బస్ అయితే వచ్చేసింది. సో ఈ బస్ అయితే ఎక్కేస్తున్నాం మేము. బస్ ఎక్కి లోపలికి వెళ్ళిపోదాం మనం అయితే. మా సీట్లు ఎక్కడో లాస్ట్కి ఉన్నాయి, మా సీట్లకు మేము వెళ్ళిపోతాం లాస్ట్కి.
ఇది కాదు, ఇదే ఫ్రెండ్స్ మా సీట్.
అదే అన్నమాట, చాలా వర్స్ట్గా ఉన్నాయి సీట్లు అయితే. ఇదేం బస్ రా బాబు, ఇంత దారుణంగా ఉంది. సో డిన్నర్ చేయమని చెప్పి మాకు ఇక్కడ ఒక కోహినూరు రెస్టారెంట్ అని ఉంటే ఇక్కడైతే ఆపారు. సో ఇక్కడ వచ్చి అయితే నిలబడ్డాం. ఈ హెవీ రేట్స్లో తినడం కన్నా మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడమే బెటర్ అని నాకు, అందుకని మేము ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాము.
ఎర్లీ మార్నింగ్ ఫారెస్ట్లో ఇలా టిఫిన్ కోసం ఆపారు.
టిఫిన్ కోసం ఆగాం ఫ్రెండ్స్.
సో ఇక్కడ మేమైతే ఫ్రెష్ అప్ అయ్యాము. మనకి ఇక్కడే టిఫిన్స్ కూడా ఉన్నాయి. సో మనమైతే వెళ్ళి టిఫిన్స్ తిందాం అక్కడ.
ప్లేట్ ఇడ్లీ 40 రూపీస్కి రెండే వచ్చినాయి. ఉప్మా కూడా 40 రూపీస్ అంట. అండ్ పూరీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ అయితే తీసుకున్నాము. టేస్ట్ ఎలా ఉందో చూసిద్దాం. ఇడ్లీ అయితే బాగుందని అనుకుంటున్నా. ఓకే, మంచిగా సాఫ్ట్గా అయితే బాగానే ఉంది. టేస్ట్ కూడా చూసేద్దాం. ఓకే, టేస్ట్ అయితే బాగానే ఉంది, not bad. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న టిఫిన్ కోసం లాస్ట్కి ఇప్పుడు దొరికింది. ఉప్మా ఎలా ఉందిరా?
ఉప్మా ఓకేనా?
బాగుంది.
ఉప్మా ఓకే అంట. పూరి హెవీ అయిపోద్దని ఉప్మా ఇడ్లీ తీసుకున్నాం. ఈ బస్ జర్నీలో ఎంత చిరాగ్గా ఉందంటే అంత చిరాగ్గా ఉంది. నాకైతే కొంత తలనొస్తుంది బాగా. మనమైతే ఇక్కడ దిగేసాం. ఇక్కడ దిగేసి ఇప్పుడు లోకల్ బస్సెస్ ఉంటాయంట. లోకల్ బస్సెస్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనం ఇక్కడ దిగాం కదా, ఇక్కడ నుంచి అటు రైట్కి వెళ్తే మనకి లోకల్ బస్సెస్ ఉంటాయి. సో లోకల్ బస్సెస్ కూడా వెళ్ళిపోదాం. మనం చూసుకున్నట్లయితే అది వచ్చేసి మాపుసా న్యూ బస్ స్టాండ్. మనం వచ్చే బస్సెస్ అన్ని ఇక్కడే ఆగుతాయి. సో ట్రావెల్స్ లోకల్ బస్సెస్ అన్ని ఇక్కడ ఉంటాయి. లోకల్ బస్ స్టాండ్ ఇది. సో మీకు లోకల్ బస్సెస్ బాగా ఇలా వెళ్ళాలనుకుంటే ఆ బస్ స్టాండ్ ఇదే. సో చూడండి, మీరు అక్కడ నుంచి ఒక బస్సు వస్తుంది చూడొచ్చు. సో అటైతే వెళ్దాం ఇప్పుడు మనం బస్ ఎక్కడానికి. మాపూసాలో ఇక్కడ లోకల్ బస్సులు ఇవన్నీ. సో మాపూసాలో మనం బస్ దిగిన తర్వాతకి ఇక్కడ లోకల్ బస్ దగ్గరికి వచ్చేస్తే మనకి బాగా వరకు ప్రతి ఒక్క బస్ దొరుకుతుంది. బాగా బీచ్ కానీ, కలంగట్ కానీ, క్యాండోలిం, పంజిమ్ వరకు ప్రతి ఒక్క బస్ మనకి ఇక్కడే దొరుకుతుంది. సో మీరు బస్సు దిగేసి సీదా ఇక్కడికి వచ్చేస్తే చాలు, మీకు కావాల్సిన ప్రతి బస్ దొరికేస్తుంది. 20 రూపీస్ అలా ఉంటుంది అంతే. మాపూసాలో దిగగానే మాకు కలంగట్కి అయితే బస్ దొరికింది. ఆ బస్ అయితే ఎక్కేసాం. సో ఇక్కడ నుంచి మన కలంగట్కి ఆర్టీసీ బస్సులు అంట 30 రూపీస్ తీసుకున్నారు. సో మొత్తానికి అయితే మేము దిగేసి మా రూమ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. క్యాండోలియంలో అయితే దిగేసాం మేము. క్యాండోలియం నుంచి మా రూమ్కి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో గైస్ మొత్తానికి అయితే ఫైనల్గా రీచ్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి అయితే మా రూమ్కి వెళ్ళిపోతున్నాం. మా రూమ్ ఇక్కడ నుంచి పక్కనే ఉంది, వాకబుల్ డిస్టెన్సే. క్యాండోలియం ప్రెసెంట్ అయితే క్యాండోలియంలో ఉన్నాం మేము. క్యాండోలియం నుంచి వెళ్తున్నాం. సో క్యాండోలియంకి రావాలంటే బస్ ఆప్షన్ ఉంది. సో చాలామంది ఏంటంటే బస్ ఆప్షన్ లేదనుకొని చాలా ఇట్లా ఏమంటారు క్యాబ్స్ బుక్ చేసుకొని వచ్చేస్తున్నారు. క్యాబ్స్ అయితే మినిమం 1000 అలా తీసుకుంటారు వాళ్ళు. క్యాబ్స్ కంటే మీరు బస్కి వస్తే బెటర్, ప్రైవేట్ బస్సెస్. మా రూమ్ డెస్టినేషన్ అయితే ఇటే చూపిస్తుంది. సో ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలో తెలియదు, ఎక్కడుందో మరి తెలియదు నాకైతే. చాలా లోపలికి అయితే ఉంది మా పలాస్ విల్లా అంట. సో ఆ విల్లాకైతే వెళ్తున్నాం లోపలికి. ఎక్కడుందో మరి ఇదే అనుకుంటా. అరే ఇదేనా? ఇదే ఇదే ఇదే. సో ఇదే మేము ఉండబోయే విల్లా. బడ్జెట్లో దొరికింది మాకు. సో చూడండి గైస్, ఇదే మా రూమ్. ఇది బాల్కనీ, ఇలా బయట కూర్చోవచ్చు. సో ఇది మా రూమ్ అన్నమాట. లోపల ఇక్కడ నుంచి మంచి వ్యూ అవుతుంది. సో ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్, అక్కడ నుంచి ఒక 50 minutes 5 minutes అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే మనమైతే ఏంది కండోలిం బీచ్కి వెళ్ళిపోవచ్చు. సో రూమ్ అయితే బాగానే ఉంది. ఇక్కడ పక్కనే ఇక్కడే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ కూడా చూపిస్తాను మీకు.
సో మేమైతే ఇప్పుడు రూమ్ నుంచి ఫ్రెష్ అయిపోయి సో దగ్గరలో ఉన్న క్యాండోలిం బీచ్కి వెళ్దామని వెళ్తున్నాము. సో మాకైతే దగ్గరలో ఆల్మోస్ట్ ఒక 5 minutes walkable డిస్టెన్స్లోనే ఉంది. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోదామని వెళ్తున్నాము. మా ఫ్రెండ్ అయితే ముందు ముందుకు ఉరుకుతూనే ఉన్నాడు, బీచ్కి ఎప్పుడు రీచ్ అవ్వాలనే చూస్తున్నాడు. సో చాలా దగ్గరే కాబట్టి మేము బై వాకబుల్ అయితే వెళ్తున్నాం. ఇంకా మేము స్కూటీ లాంటివి ఏం రెంటల్స్ అయితే తీసుకోలేదు. సో రెంట్ తీసుకున్న తర్వాతకైతే మేమైతే ఇక వెళ్ళాల్సిన ప్లేసెస్కి అన్నిటికీ స్కూటీ మీద వెళ్ళిపోవచ్చు. సో వీళ్ళు చూడండి నాకంటే ముందే వెళ్ళిపోతున్నారు. చూడండి మనకు ఆపోజిట్లో ఒక 4 మెంబర్స్ ఫారిన్ కంట్రీస్ వాళ్ళే వస్తున్నారు. ఒక ఇద్దరు ఫారెన్ వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ చూస్తే ఇంకా ఇద్దరు ఫారినర్స్ అయితే వస్తున్నారు. సో వీళ్ళందరూ బీచ్ నుంచి వస్తున్న వాళ్ళే. సో మనం ఇటు నుంచి అయితే వెళ్ళిపోదాం. ఇంకా గైస్ మనమైతే ఆల్మోస్ట్ బీచ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. ఆమర దూరం నుంచి మనకైతే బీచ్ చాలా అసలు ఎలా కనిపిస్తుందో చూడండి. మొత్తం అంతా సముద్రమే, చాలా బాగా కనిపిస్తుంది. ఈ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇలా ఆమర దూరం నుంచి ఇలా చూస్తుంటే వావ్, నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు. సో అక్కడికైతే వెళ్దాం పదండి. ఎస్, మొత్తానికి అయితే మనం క్యాండోలిం బీచ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. సో మనం ఇప్పుడు ఎగ్జాక్ట్గా క్యాండోలిం బీచ్ దగ్గరే ఉన్నాం. సో ఇదే అన్నమాట క్యాండోలిం బీచ్. ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ఎలా క్రౌడ్ అయితే ఎంతమంది క్రౌడ్ అయితే లేదు. బాగా బీచ్ అనేది బాగా అండ్ కలంగుట్ బీచ్ అటువైపు ఉంటుంది, అటువైపు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సో అటువైపు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. క్యాండోలిం బీచ్ దగ్గర చూడండి క్రౌడ్ చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ ఈ బీచ్ దగ్గరికి వస్తే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీకు రావాలనుకుంటే క్యాండోలిం బీచ్ కానీ కలంగుట్ బీచ్ కానీ రండి. సో అటువైపు ఉంటుంది బాగా బీచ్, చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లయితే అటువైపు ఏమో అటువైపు బాగా బీచ్ అండ్ కలంగుట్ బీచ్ ఉంటుంది. నేను ఇప్పుడు ఉన్నది ఏంటంటేనేమో క్యాండోలిం బీచ్. ఇదంతా క్యాండోలిం బీచ్ అన్నట్టు. సో ఇక్కడ మనం నచ్చినట్టు ఆడుకోవచ్చు. ఇక్కడ చాలా మంది ఫారినర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ ఫారినర్స్ అందరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు ఫారినర్స్. అలా మనం ఎంజాయ్ చేసుకోవచ్చు బీచ్ లో. గైస్ నేను మొత్తానికి అయితే క్యాండోలిం బీచ్ లోపలికి అయితే వచ్చేసాను. అలలు మాత్రం నా కాళ్ళ వరకు కొట్టేస్తున్నాయి, నన్ను అయితే లోపల కొట్టేసేట్టే ఉన్నాయి అసలు. చాలా బాగా వస్తున్నాయి బీచ్ లో అసలు. వైబ్స్ మాత్రం కేక్ ఉన్నాయి అసలు, మంచి మంచి వైబ్స్ అసలు. చూడండి ఇక్కడ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇలాగా చూశారు కదా, ఎవ్వరు క్రౌడ్ లేరు అసలు. క్రౌడే లేని ప్లేస్ అంటే క్యాండోలిం బీచ్ ఒకటే. క్యాండోలిం బీచ్ దగ్గరికి వచ్చేయండి. కలంగుట్ బీచ్ ఇంకా బాగా బీచ్ దగ్గర మాత్రం అసలు వెళ్ళొద్దు, అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటారు. సో ఈ ప్లేస్కి వస్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. నన్ను తోచుకుంటూ వెళ్ళిపోయింది అసలు, మామూలుగా లేదు. కాళ్ళ దాకా వచ్చేసినాయి. చాలా పెద్ద అల వస్తుంది. ఇది ఎంతవరకు కొట్టుకుంటా పోతుందో చూద్దాం.
సో మేమైతే క్యాండోలిం బీచ్ తిరిగేసిన తర్వాతకి ఇప్పుడు కలంగుట్ బీచ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే పార్టీ ప్లేసెస్ చాలా ఉంటాయి. ఇక్కడ ఎలా ఉంది మొత్తం క్రిస్మస్ కాబట్టి ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. సో ఇక్కడ ఎలా ఎంజాయ్ చేయాలో చూద్దామని వచ్చేస్తున్నాం. ఇక్కడ నుంచే మనం బాగా బీచ్ కూడా వెళ్ళొచ్చు. సో ఇలా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకి కలంగుట్ బీచ్ ఇంకా బాగా బీచ్ అయితే వస్తుంది. సో మనం ఇక్కడికి రావాలంటే బస్సు కూడా అవైలబుల్గా ఉంది. బస్సెస్ ఇటువైపు వస్తున్నాయి. ఇక్కడ వరకు బస్సు, అక్కడ ఒక జంక్షన్ ఉంటుంది, ఆ జంక్షన్ వరకు బస్సెస్ వస్తాయి. ఇక్కడ ఏమంటే ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి, ప్రైవేట్ బస్సెస్ ఉన్నాయి అండ్ గవర్నమెంట్ బస్సెస్ కూడా ఉన్నాయి. మీరు ఏ బస్ కావాలంటే ఆ బస్కి ఎక్కేసి వచ్చేయచ్చు ఇక్కడికి. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి కలంగుట్ బీచ్ వచ్చేస్తుంది. సో వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే మాత్రం చాలా షాప్స్ ఉన్నాయి మనకి షాపింగ్ చేసుకోవడానికి కానీ, లిక్కర్ షాప్స్ కానీ. అలా ఇక్కడ ఎక్కడ చూసినా కానీ ఎక్కువ షాపింగ్స్ అండ్ లిక్కర్ షాప్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ టాటూ షాప్స్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఏమని అంటే టాటూ టాటూ అని వస్తున్నారు. సో మనమైతే ఇప్పుడు కలంగుట్ బీచ్ దగ్గరికి వచ్చేసాం. ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే కలంగుట్ బీచ్ వచ్చేస్తుంది. సో ఇది సో చూసుకున్నట్లయితే ఇదే కలంగుట్ బీచ్. ఇక్కడ నుంచే మనం బాగా బీచ్ కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడైతే చాలా వరకు పార్టీ ప్లేసెస్ ఎక్కువ ఉంటాయి. సో మనం ఎటు చూసినా కానీ లెఫ్ట్ రైట్ మొత్తం ఎటు చూసుకున్నా కానీ మొత్తం పార్టీ ప్లేసెస్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడైతే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మోస్ట్ క్రౌడీ ప్లేస్ వచ్చేసి ఇది కలంగుట్ అండ్ బాగా బీచ్. ఇక్కడ ఇంత క్రౌడ్ అయితే చాలా మంచి క్రౌడ్ ఉంటారు. సో మ్యాక్సిమం ఈ క్రౌడ్ టైంలో మీకు వద్దనుకుంటే దీన్ని అవాయిడ్ చేయడమే బెస్ట్ అనుకుంటా. సో ఇదన్నమాట క్రౌడీ బీచ్. సో చూసారు కదా, డే 1 వీడియో అయితే అయిపోయింది. సో డే 1 వీడియో అంత ఇన్ఫర్మేటివ్గా లేదు, ఎందుకంటే మేము గోవాకి వెళ్ళేసరికి మధ్యాహ్నం 1 అయింది. సో 1కి వెళ్ళి రూమ్లో ఫ్రెష్ అయ్యి బీచ్కి వెళ్ళి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. డే 1 మాత్రం ఇలా మనకి వేస్ట్ అయిపోతుంది, ప్రతి ఒక్కరికి అంతే అవుతుంది. కానీ ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళకి మాత్రం కొంచెం బెనిఫిట్ అవుతుంది, ఎందుకంటే ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు 1 అవర్లో రీచ్ అయిపోతారు. సో బస్సులో వెళ్ళే వాళ్ళు కానీ ట్రైన్లో వెళ్ళే వాళ్ళు కానీ డే 1 మాత్రం వాళ్ళకి కంపల్సరీ వేస్ట్ అవుతుంది. సో డే 2 నుంచి ఎలా ఉండాలి, సో వాటర్ స్పోర్ట్స్ ఎక్కడ చేయాలి, మనం మొత్తం ఏవే బీచెస్ తిరగాలి అనేది మొత్తం అయితే డే 2లో చెప్తాను. అండ్ డే 3 వీడియో కూడా ఉంటుంది. సో డే 2 వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.